బీట్రూట్, తర్వాత క్యారెట్ ఈ విధంగా వేయడం జరిగింది. ఆవు పేడ, ఆవు మూత్రము, బెల్లము, శనగపిండి, పుట్టమట్టి కలిపి మేము తయారు చేసుకున్న ఘనజీవామృతం వచ్చేసి మొత్తానికి పూర్తిగా ఆర్గానిక్ ద్వారా, కెమికల్ కాకుండా ఆర్గానిక్.
ఫస్ట్ ఈ వీడియోకి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి పొలంలో ఉన్నాను చూడండి ఫ్రెండ్స్. మీరు చూస్తారు కదా ఆకుకూరలు, ఇవి వచ్చేసి అంత ఆర్గానిక్గా, ఏది కల్తీ లేకుండా ఆర్గానిక్గా పండిస్తారనమాట. ఇది ఎలా పండిస్తారనేది పూర్తిగా వీడియో తీశాను.
జీవామృతము, జీవామృతం.
ఘన జీవామృతం, ఇది ఏం కల్తీ లేకుండా ఆర్గానిక్గా, ఏం పెట్టుబడి లేకుండా ఈ ఆకుకూరలు అయితే పండిస్తారనమాట. ఈ ఈ దీని గురించి మొత్తం పూర్తిగా వీడియో తీశాను, పూర్తిగా చూడండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కిష్టప్ప, మాది అర్లబండ గ్రామం. ఈరోజు అర్లబండ గ్రామంలో నేను రైతు సాధికార సంస్థ అనే సంస్థలో నేను పనిచేస్తున్నాను ఐసీఆర్పిగా. ఈరోజు వచ్చేసి నేను మినీ ఎన్పిఎం షాప్ ఓనర్. నేను ఈరోజు నా సొంత ఏటీఎం మోడల్లో ఘన జీవామృతము, వావిల కషాయము, వేప గింజల కషాయం స్ప్రే చేయడం జరుగుతుంది. కావున ఈరోజు వచ్చేసి మా ఏటీఎం మోడల్లో వచ్చేసి మెయిన్గా ముల్లంగి, బీట్రూట్, క్యారెట్.
అక్కడ నుండి
కాబట్టి ఈరోజు వచ్చేసి మన పొలంలో వచ్చేసి మొదటగా ముల్లంగి, మొదటగా ముల్లంగిది, తర్వాత బీట్రూట్, తర్వాత క్యారెట్ ఈ విధంగా వేయడం జరిగింది. దాని మధ్యలో వచ్చేసి కూడా మనకి తీగ సంబంధించి చోళకాయ చోళ వేసినాము, తర్వాత బెండ వేసినాము, తర్వాత అంతర పంటగా వచ్చేసి మేము సన్ఫ్లవర్ వేయడం జరిగింది. సన్ఫ్లవర్ అంతర పంటగా ఈ విధంగా మేము వేయడం జరిగింది ఏటీఎం మోడల్ ద్వారా. ఏటీఎం మోడల్ అనగా నిరంతరం ఆదాయం వచ్చే పంట.
ఆర్గానిక్.
ఇది వచ్చేసి మొత్తానికి పూర్తిగా ఆర్గానిక్ ద్వారా, కెమికల్ కాకుండా ఆర్గానిక్, మొత్తం ఘనజీవామృతము, జీవామృతము, కషాయాలు తప్ప వేరే లేదు. నాకు కూడా పదమూడు పశువులు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి కొత్తిమీర, తర్వాత పాలకూర, ఈ విధంగా పాలకూర, మళ్ళీ కొత్తిమీర సీజన్ బట్టి నేను వేయడం జరుగుతుంది. మళ్ళా బోదుల పైన ముల్లంగి వేయడం జరిగింది. తర్వాత ఇది వచ్చేసి గోరు చిక్కుడు, చోళ, అన్న ఒకటే. తర్వాత వచ్చేసి మళ్ళా ముల్లంగి, పా పాలాకు, తర్వాత చిలుకూర, మెంతం కూర వేయడం జరిగింది. అక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి, మళ్ళీ ఇప్పటి వరకు దాకా ఇప్పుడు చూపించినాను, మళ్ళీ అవతల చూపిస్తాను. తర్వాత చోళ వేయడం జరిగింది ఇక్కడ మొత్తం ఆర్గానిక్ పద్ధతిలో చోళ. తర్వాత అంతర పంటగా వచ్చేసి మనము సరే బార్డ్ క్రాప్గా వచ్చేసి మనము మొక్కజొన్న వేయడం జరిగింది. తర్వాత తీగ జాతి దోసకాయ, తీగ జాతి దోసకాయ. తర్వాత వచ్చేసి సోర, సోర బార్డర్ క్రాప్గా సోరకాయ, మొక్కజొన్న వేయడం జరిగింది. ఈ చోళ అయిన తర్వాత మళ్ళీ ఇతల సైడ్ బెండకాయ వేయడం జరిగింది. బెండ, ముల్లంగి, పాలాకు, కొత్తిమీర వేయడం జరిగింది. కానీ ఇప్పుడు మనకి ప్రస్తుతానికి వచ్చేసి మా పొలంలోన ముల్లంగి కూడా అమ్ముకోవడానికి సిద్ధంగా ఉంది. మన ముల్లంగి ఇది
ఆర్గానిక్ ఏం కెమికల్
ఆర్గానిక్ పద్ధతిలో ముల్లంగి మనం పండించినాము, పెట్టుబడి లేకుండా జీరో బడ్జెట్. తర్వాత కొత్తిమీర అది కూడా రెడీగా ఉంది. కొత్తిమీర
చాలు ఎక్కువ
కొత్తిమీర పండించడం జరిగింది. తర్వాత వంగ వేయడం జరిగింది. టమోటా బాటర్ క్రాప్గా వీటి ఈ విధంగా మనం వేయడం జరిగింది. దీనికి వచ్చేసి మనం కషాయాలు ఎలా ఉపయోగించాలో, ఘనజీవామృతం ఎలా చల్లుకోవాలో నేను ఇప్పుడు చెప్తున్నాను అనమాట.
ఇప్పుడు చెప్తా. స్టార్ట్.
ఈరోజు మా ఏటీఎం మోడల్కి ఘనజీవామృతం చల్లడం జరిగింది. ఈ ఘనజీవామృతం యొక్క ఉపయోగాలు వచ్చేసి, ఈ ఘనజీవామృతం యొక్క ఉపయోగం వచ్చేసి భూమికి సారం పెంచుతుంది, భూమిలో ఉండే సూక్ష్మజీవుల వానపాములను ఉధృతి ఎక్కువ చేస్తుంది.
ఆవు పేడక
ఆవు పేడ, ఆవు మూత్రము, బెల్లము, శనగపిండి, పుట్టమట్టి కలిపి మేము తయారు చేసుకున్న ఘనజీవామృతము. ఈ ఘనజీవామృతము మనకు వచ్చేసి భూమికి ఏదైతే మనము ఇస్తామో భూమి కూడా అది మనకి తిరిగి అదే ఇస్తుంది అన్నమాట. అందుగురించే ఈరోజు మా ఏటీఎం మోడలకు ఘనజీవామృతం చల్లడం జరిగింది జరుగుతుంది. ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లోనూ ఘనజీవామృతము చల్లడం జరుగుతుంది.
ఇప్పుడు వచ్చేసి ఘనజీవామృతం చల్లడం జరిగింది. తర్వాత మనము వచ్చేసి వేప గింజల కషాయము, తర్వాత వావిల కషాయం. వీటి యొక్క ఉపయోగాలు కూడా, వావిల కషాయం వచ్చేసి రసం పీల్చే పురుగులను తెల్లదోమ, పచ్చిదోమ దాన్ని ఎర్రనల్లి కానీ తెల్లనల్లి కానీ నివారిస్తుంది.
ఎట్లు?
ఈ వేప గింజల కషాయం వచ్చేసి మన పంటలో వచ్చే లార్వా దశలో ఉండే పురుగు కానీ చిన్న చిన్న పురుగులు కానీ ఇది చేస్తుంది అనమాట. మొదటగా మనము వేప గింజల కషాయాన్ని మనము వేయడం జరుగుతుంది. ఒక గన్ పంపుకి మనం వచ్చేసి రెండు లీటర్లు వేసుకోవాలి. ఈ విధంగా వేయడం జరుగుతుంది. పొలంలో వచ్చే చీడపీడలను కూడా నివారిస్తుంది. తర్వాత వావిల కషాయము వచ్చేసి ఒక లీటర్ వేయడం జరుగుతుంది. వావిల కషాయం.